Telangana భవన్లో palla rajeshwar reddy మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
100 రోజుల్లోనే చేస్తానని చెప్పేసి ఈనాడు అదేవిధంగా ఇతర పేపర్లలో వాళ్ళు ఇచ్చిన 100 రోజుల్లోనే అన్ని అమలు చేస్తామని, 100 రోజుల్లో అమలు చేస్తామని అంటే నిజమే అని నమ్మి మీకు అనేక మంది మహిళలు ఓట్లేసిండ్రు. ఇవాళ ఇప్పుడే సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడారు. ఆశా వర్కర్లు అనేక మంది, 40,000 మంది ఆశా వర్కర్లు అందరూ కూడా దళితులు, గిరిజనులు, బహుజనులు. వాళ్ళకు వచ్చే జీతం 1500 ఉంటే 9790, అంటే దరిదాపుగా 10,000 రూపాయలు పెంచి వాళ్ళందరినీ కూడా ఆనాడు కేసీఆర్ గారు తన ఇంటికి పిలుచుకొని ఒకసారి సెక్రటరియట్లో, ఒకసారి ప్రగతి భవన్లో వాళ్ళందరికీ భోజనం పెట్టి వాళ్ళతో చర్చించి 10,000 దరిదాపుగా పెంచి వాళ్ళందరూ కూడా ప్రతి నెల చిన్న ఉద్యోగస్తులని మొదటి రోజు జీతాలు ఇచ్చింది. కానీ ఇవాళ మీరు అన్న ప్రకారం 100 రోజుల్లో ఇస్తామని చెప్పి మీరు చెప్పింది కాబట్టి 100 రోజుల్లో ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండ్రు. ఉద్యోగ భద్రత కూడా ఇస్తామన్నారు, పెంచుతామన్నారు, ఉద్యోగ భద్రత ఇస్తామన్నారు. ఇంకో మీరు ఇచ్చిన అభయహస్తం అందులో ఫీల్డ్ అసిస్టెంట్స్ మరియు ఆశా వర్కర్లకు, ఐకేపీ వాళ్ళందరికీ కూడా, ఆర్పీలకు కూడా వాళ్ళు ఏమడిగినారు, 100 రోజుల తర్వాత 3 నెలల తర్వాత ఒకసారి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. 6 నెలల తర్వాత చేస్తామన్నారు. 6 నెలల తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తే ఇక్కడ కూడా ఆనాడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మళ్ళీ ఇవాళ వేలాది మంది నీ యొక్క అసెంబ్లీ దగ్గరకు కూడా రాలే, డిఎంఈ దగ్గరికి, వైద్య విధాన పరిషత్ దగ్గరికి పోయిండ్రు. సామూహికంగా రిప్రజెంటేషన్ ఇస్తామని పోయిండ్రు. వాళ్ళ ఆర్తిని, ఆవేదనని, బాధని ఆ అధికారులకు చెప్పుకుందాం. 100 రోజులు అన్నారు, 100 రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోతుంది, మా బాధ వినండి అని చెప్పేసి పోయినరు. వాళ్ళందరూ కూడా బహుజనులు అయ్యుండి అతి కష్టంలో ఇవాళ మొత్తం గ్రామ సీమల్లో మొత్తం కూడా వైద్య సేవలాగా అందిస్తున్న వాళ్ళు. ఇవాళ గర్భిణీలు ఉంటే వాళ్ళందరినీ కూడా నెల నెల వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తున్న వాళ్ళు. ఆ గర్భిణీలను 9 నెలల తర్వాత హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళా ప్రసవం తర్వాత